సూపర్.
ఏడారిలో ఫుల్ స్వింగ్ ఫైట్ అంతే.
మైక్ టైసన్ లెజెండ్ నిజంగా. అతను వస్తే థియేటర్ మొత్తం గోల గోల నిజంగా బ్రో, నిజంగా హ్యాండ్స్ ఆఫ్ సినిమాకి మాత్రం నిజంగా. పూరి నువ్వు హిట్ తీసినా ఫ్లాప్ తీసినా ఏం తీసినా మేము చూస్తాం. Super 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 Puri Jagannadh excellent heroine నిజంగా. మెయిన్ సినిమాలో పాయింట్ Point love story.
మా చెల్లిని ఎందుకు లవ్ చేశారా? మా చెల్లిని ఎందుకు లవ్ చేశారా?
చాలా చాలా చాలా.
మీ చెల్లె మమ్మల్ని లవ్ చేసిందిరా.
ఇద్దరు లవ్ చేసిందా?
మెయిన్ సినిమాలో లవ్ స్టోరీ, లవ్ స్టోరీ ఏమి నటించింది నిజంగా.
చెల్లె నీ చెల్లె చీని ఇంకా ఓకే
ఏ వద్దు బూతులు వద్దు కెమెరా ముందు. హీరోయిన్ నిజంగా 2-3 రోజులు ఎక్కడా కనిపించుకో, కుర్రోళ్ళకి కనిపిస్తే మాత్రం కొరికేస్తారు నిజంగా.
నీతులే ముద్దంటావా? లవ్ you
దాంకో అండర్ గ్రౌండ్ లోకి వెళ్ళిపో. ఏంది ఎంత క్యూట్ గా ఉంది బ్రో హీరోయిన్ నిజంగా సూపర్. అందుకే కదా లైగర్ పడిపోయాడు నీకు.
heart
waiting super.
Heart అంతే. సినిమా బాగాలేదని ఎవడన్నాడు భయ్యా? Who told me? ఒకసారి వాడిని బయటికి తీసుకురండి భయ్యా. ఎవడన్నాడో వాడిని పక్కన పెట్టి నా ఆధార్ తీసుకురండి. వాడమ్మ వాడు సినిమా ఫీల్డ్ లోనేనా లేకపోతే సినిమా లవ్ చేసేటోడేనా? అసలు నెగిటివ్ ఎలా చెప్తారు భయ్యా సినిమా గురించి? నెగిటివ్ ఎలా చెప్తారు? ఒక జస్ట్ కరీంనగర్ కుర్రోడు ఇండియా స్థాయికి వెళ్ళి అక్కడ నుంచి ప్రపంచ స్థాయికి వెళ్ళి అక్కడ గెలిచిందంటే అది మామూలు విషయం కాదు. ఇగో మన డ్రీమ్ లో ఉంటది, మనం చిన్నప్పుడే అనుకుంటాం, అరే మనం వీడి అబ్దుల్ కలాం, ఇంకా ఇంకా చాలా మంది ఉన్నారు కదా, అంబేద్కర్, ఇంకా చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళ స్థాయికి మనం వెళ్ళాలనుకుంటాం కదా. అలాగే ఇతను ఒక మంచి బాక్సర్ కావాలని మైక్ టైసన్ రేంజ్కి వెళ్ళాలని చెప్పేసి అనుకుంటాడు. ఆ రేంజ్కి వెళ్తాడు కూడా. దానికి మదర్ సెంటిమెంట్ ఉంటది, మదర్ సపోర్ట్ సూపర్ భయ్యా. ఇందులో మదర్ క్యారెక్టర్ రమ్యకృష్ణ గారు మీకు దండం మేడం. పూరి జగన్నాథ్ సార్ మీకు దండం అండి బాబు. నేను ఇలాంటి సినిమా నా లైఫ్ లో చూడలే. First time the blockbuster movie చూసా. Mental mental mass masala movie. ఇగో మా ఇంటి పక్కనే ఉంది బండ. ఈ సినిమాలో చేశాడు విజయ్ దేవరకొండ.